యెస్ అసలు తిలోత్తమ నా జీవితంలో ఎంటర్ అయినప్పటి నుంచే నా పేరు మొత్తం మారిపోయింది ఒక బిజినెస్ పండ్ మీద న్యూజిలాండ్ వెళ్తూ ఎవ్వరు లేని నేను నా తిలోత్తమ్మని ఎక్కడ ఉంచాలా ఎక్కడుంచాలా ఎక్కడ ఉంచాలా అని ఆలోచిస్తా ఉంటే నాకు వివేక్ గుర్తొచ్చాడు నా ప్రాణానికి ప్రాణమైన తిలోత్తమ్మని నా ప్రాణ స్నేహితుడి దగ్గర వదిలే ఈ విషయం ఎక్కడ మా అమరీష్ పురి గారికి తెలిస్తే తిలోత్తమని ఏం చేత్తారోనని దాని ఎవరో ఎవ్వరికీ చెప్పొద్దు నీ దగ్గర మాట తీసుకుని మరీ వెళ్ళాను దీనివల్ల ఇన్ని ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినాయి సారీరా ఇట్స్ ఓకే రా తప్పంతా తేగ నిలువుగా పాకితే పందిరిదా తప్పు వీణ వంకరగా ఉంటే వాయించేవాడిదా తప్పు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారే సంబంధం ఉంది మరి నేనెవన్నీ మీరే నీ పెళ్ళాన్ని కాలి ఎక్కు కొట్టాడు బర్త్ డే అయిపోయింది ఓకే నువ్వు ఇంటికి లేట్ గా వస్తే ఎందుకు లేట్ అయిందని నిల్దిసానా ఓ లో అమ్మాయి ఉండి లేదనిపిస్తే పిచ్చిదాన్ని పిచ్చిదాని నమ్మేసాను అలాంటి నన్ను నీకెలా మోసం చేయాల ఏ యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ ను చెప్పేది ఇప్పటికి నిజం నన్నెలా నమ్మంటావ్ హి వన్ సారి కవర్ చేయవే ప్లీజ్ రాలిపోయిన పూ ఒక్కసారి అతుక్కుమంటే అతుక్కుంటుందా మనసు ఉంటే ట్రై చేయొచ్చు నీతో కాపురం చేయడం నా వల్ల కాదు అలా చెప్పండి మేడం ఆడవాళ్ళని వలంచి చేసే ఇలాంటి మగాళని నిలబెట్టి కాల్ చేయాలి

వాళ్ళ మనసులో కొంచెం ప్లేస్ సంపాదించాలి అదే మనం చేసింది నాకు ఒక ఐడియా వచ్చిందా ఏంటది తిలోత్తమని కలిసి కలిసి ఎప్పుడు చూసినా అదే చేసా తిలోత్తమని మన భార్య దగ్గర తీసుకెళ్లి జరిగిందని చెప్పిద్దాం అప్పుడైనా మన కాపాయి తిలోతమో తెలిసి కూర్చోను

ఈ అమ్మాయి ఏలూరు నుంచి వచ్చిందండి తిండికి లేక బాధపడే ఫ్యామిలీ వాళ్ళది వాళ్ళ కడుపు నింపడం కోసం పడుపు వృత్తిని చేసేది ఈ విషయం ఇంట్లో వాళ్ళకి తెలిసేసరికి అవమానం భరించలేక తగి చచ్చిపోయింది ఈవిడ పంపిన డబ్బులతో వాళ్ళు దర్జాగా బతికారు ఇప్పుడు పాడి మీద తీసుకెళ్ళడానికి ఎవరూ రాలేదు దిక్కులేని చావు వచ్చింది తను సంపాదించిన దాంట్లో ఒక్క రూపాయి కూడా మిగుల్చుకోలేదు పాపం అమ్మాయికి దేవుడి అమ్మాయికి ఇలాంటి చావు రాసి పెట్టాడు ఏ ఆడపిల్లకి ఇలాంటి పరిస్థితి రాకూడదురా అంత్యక్రియలు అట్టాకే ఏర్పాట్లు చేయండి మాకున్న ఒకే ఒక ఆధారం అమ్మాయి తను కూడా చనిపోయింది క్షుణ్ణముగా పరిశీలించిన మీదట ఈ తీర్పు రేపటికి వాయిదా వేయడమైనది జడ్జి గారు మమ్మల్ని మందలించి మా భార్యను కలుపుతారనుకుంటే కేసు వాయిదా వేశారేంటండి వద్దు నన్నేం అడక్కు విడాకులు కేసులన్నీ ఇలా వాయిదా పట్టడం సర్వసాధారణమయ్యా కాకపోతే ఆ భార్య భర్తలు ఆ జడ్జి గారు ఆశ అదేం సార్ అలా అంటారు కొంచెం గట్టిగా వాదించి మమ్మల్ని కలపాలి వద్దు నన్నేం వాళ్ళు ఏమో ఖచ్చితంగా విడాకులు కావాలి అంటున్నారు వద్దు మాకు విడాకులు వద్దు అని వాళ్ళన్న మరుక్షణ ప్రొసీడ్ అయిపోతానయా ఇదిగో మీరు బతిమాల లాభం లేదయా వాళ్ళని బతిమాలని పని జరుగుతుంది వెళ్ళండి కాళ్ళు పట్టుకుని వెళ్ళండి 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 సంధ్య ఇదిగో నేను గుండాలను విడాకలిస్తున్నావా రోజు తాగొచ్చి తంతునాలను విడాకలిస్తున్నావా మీరు చేసిన సహాయం నా నోటితో చెప్పిస్తారా అది నీ అనుమానం మాత్రమేనే గెట్ లాస్ట్ సంజయ్ నేను చెప్పేది పూర్తిగా విను ఏంటి వినేది ఇదేమైనా పురాణ కథ వింటే పుణ్యం రావడానికి తలుచుకుంటేనే కంపరం కాదు నువ్వు వెన్నైనా చెప్పు నేను చెప్పేది వినకపోతే ఒక ఇంచు కూడా కదలను సంజయ్ సంజయ్ నేను చెప్పేది విను ప్లీజ్ సంజయ్ రాజీ ప్లీజ్ సంజయ్ ప్లీజ్ రాజీ అడ్డు లేవండి నేను లేకను అడ్డు లేస్తారా లేవరా కుదరదని చెప్తున్నాను నేను ఇక్కడి నుంచి వెళ్ళను నిన్ను కూడా వెళ్ళనేవను అరే చెప్పేది పూర్తిగా అర్థం చేసుకోకుండా మాట్లాడుతావేంటి? మీదే తప్పు నాసేదే ఉందని నేను ఒప్పుకుంటాననే. అయినా బైట ఎదా రాసలేసి ఇంటికి ఎంత లేట్ గా వచ్చావ్? ఈ మొహం సోడకుండా ఎప్పుడున పడుకుంటానంటే? నువ్వంటే præme. నీకు దੰన నడతనే. ఆ వెడాకలు క్యాన్సిల్ చేసుకో. కూర్చో. ఇదక నువ్వు ఒప్పుకునే దాక ను తిట్టినా కొట్టేసరి నిన్నకెనికి కదలాను. మీ మొండి పట్టుదల మీదే కదనే. మా నాన్న మమ్మల్ని వెళ్ళని నేను వెళ్ళనేమను. వాళ్ళు వెళ్ళనిచ్చేది ఏంటండి? రండి మనం బస్సులో పోదాం. రండి. సండే చెప్పేది బাজি బাজি. ఇమేనా మాట ప్లీజ్. అరే డ్రైవర్ లేడి. నాకు డ్రైవింగ్ వచ్చు. నేను డ్రైవ్ చేస్తా. బస్ ఎవరు తీసుకెళ్తున్నారు బ్రేక్ ఫెయిల్ అయిపోయిందండి అందుకే మెకానిక్ ని తీసుకొస్తున్నాను 阿姨 బస్సు బాపారు ఎవరు కదలదు రెండు బాగరా ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండండి ఎవరైనా ఉన్న చోటు నుంచి కదిలేరు బస్సు లోయలో పడిపోతుంది అందరం కలిసి చేస్తాం మీలాంటి చీటల్స్ తో కాపురం చేడకన్నా చావుడ మంచిది. చూడు సంధ్యా, నువ్వు అనుకున్నట్టు మేము పిల్లల్ని మోసం చేసేవాళ్ళం అయితే, మీరు విడాకులు కావాలని మొండిపట్టి పెట్టినప్పుడు మీరు పోతే ఇంకొకళ్ళ పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండేవளோ. బస్సుకు బ్రేకులు ఫెయిల్ అయ్యాయని తెలిసి, చని చెరివేతలిపోయినందుకు చేతులు దూరేసుకునేవளோ. మిమ్మల్ని కాపాడడానికి ఇలా రిస్క్ తీసుకునేవளோ కాదు. మీరు ఎందుకు బస్ ఎక్కారో? అసలు మీ వల్ల ఎందుకు చచ్చిపోతాను అంతేగా చూస్తే రాజు కింద చూడుకో కళ్ళు తిరుగుతాయి కళ్ళు మూసుకో కళ్ళు మూసుకోబట్టే కదా మమ్మల్ని దద్దమల్లి చేసి ఆడించారు నేను కళ్ళు తెరిచాకే కదా నీ బాగత మొత్తం చూసింది రాజీ రాజీ రాజు తులసి మొక్కను చూసి తుమ్మమ్ములు అనుకుంటున్నావు నేను ఈ ఎప్పుడు పడిపోద్దాం అనుకున్నాను అమ్మ రాజీ చాలా మంచోడమ్మ అసలు దీని అంతటి కారణం నేను అది చెప్పాలా తెలుస్తూనే ఉంది మగాళ్ళంతా మొగలు కాలేరండి భార్య ఊరు వెళితే తన భర్త ఏ పనికి మాలను పనులు చేయకుండా తన గురించి ఆలోచిస్తాడని భార్యకి నమ్మకం కలిగించేవాడే నిజమైన భర్త నువ్వు నూరేళ్ళు సంధ్య నీకు నువ్వు ఎక్కువగా ఊహించేసుకుని పెద్ద చీటలు అనుకుంటున్నావు అంటే తప్పు చేయలేదా చేశానే కానీ అమ్మాయిలు వెంట తిరిగి తప్పు చేయలేదే ఒకే ఒక అబద్ధం తప్పు చేశాను ఆ అబద్ధం కూడా నువ్వు బాధపడకూడదని ఒక అబద్ధం వంద అబద్ధాలకు దారితీసింది చివరికి విడాకు దాకా తీసుకొచ్చింది అయినా తప్పు నీది కాదు అన్నయ్య రామాయణంలో రాముడు అసలు ఈ టైంలో రామాయణంలో రాముడు భారతంలో కృష్ణుడు అవసరం ఒక మొక్కలు తేల్చట్టను నువ్వు ఏమే నేను పెద్ద ముండలు పట్టాకోరునే నీ కళ్ళు కప్పి అవప్పలన్నీ చేసేనే సచ్చి ముందన్న క్షమించవే చేసిన దానికి అనుభవించండి అలా అనకే మన ఇద్దరిని కలపమని గుడికెళ్ళి అర్చన చేయించి కుంకం జేబులో ఉంది తీర్థం అంటే బస్సు పోతే మన భయం అవుతుంది అది నేను చెప్పేది వింటావా అసలు ఏం చెప్పాను నాకు అబద్ధాలు చెప్పేవాళ్ళంటే అసహ్యం మా మాట నమ్మండి ప్లీజ్ చావబోతు ఎవరు అబద్ధం చెప్పండి మాకు మీరంటే గుండె నిండా ప్రేమ మేము ఒక చిన్న అబద్ధం అడ్డం తప్ప వేరే ఏ తప్పు చేయలేదు ఈ మరణ వాంగ్మూలం కూడా మీరు నమ్మకపోతే సత్యాక అందరం కలిసి స్వర్గానికి వెళ్ళి సంధ్య కాపురం అనేది నమ్మకం మీద కట్టుకునే చిన్న బొమ్మరిల్లు గుడ్డిగా నమ్మకపోతే గుళ్ళని దేవుడు కూడా రాయిలా కనిపిస్తాడు అతిగా అనుమానిస్తే మంచివాడు కూడా చెట్టవాడిగా కనిపిస్తాడు అసలు నువ్వు మాటి మాటికి అనుమానించబడి ఇంతవరకు వచ్చింది రాజీ అలా అసహించుకోవాలంటే ముందు మన పెద్దవాళ్ళని అసహించుకోవాలి చిన్నప్పుడు మన అన్నం తినకపోతే చందమామరావే జాబిలి రావే అని పాడతారు అంత మాత్రం చందమామరాదు అదెంత పెద్ద పదం నీకు తెలుసా ఒక్క అబద్ధం చెప్పినందుకే భార్యాభర్తలు విడాకులు తీసుకోవాలనుకుంటే కళ్యాణ మండపాల కంటే కోట్లు ఎక్కువ ఉంటాయి అంత ఎందుకమ్మా చిన్నపిల్లలు వచ్చి దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది మనం బయటికి వెళ్ళేటప్పుడు ఇంటికి తాళ వేసి వెళ్తాం అది పడిందో లేదని ఒకటి రెండు సార్లు ఆగి చూస్తాం అంతేగాని దాని పక్కనే కూర్చుని అది ఎప్పుడు పడిపోతున్నాను అనుమానంతో ఉంటూ మాత్రం పిచ్చితాను వదినా ప్లీజ్ మీరు ప్రతి చిన్న విషయాన్ని భూతార్థంలో చూస్తున్నాను భర్త ఒకరికొకరు కోపరేట్ చేసుకోకపోతే ఈ బస్సు లాగా మన సంసారం కూడా బ్యాలెన్స్ తప్పుతాయి చెప్తే కొడుతున్నావు కానీ బస్సు బ్యాలెన్స్ నుంచి లైఫ్ ముందు బయటపడమని చెప్పండి అటు నుంచి వాళ్ళు ఇటు నుంచి మనం సమానంగా అడుగులు వేసుకుంటే మధ్యవరికి వెళ్తే ప్రమాదం నుంచి బయటపడొచ్చు ప్లీజ్ నమ్మండి ఇప్పటికైనా మమ్మల్ని నమ్మితే మాతో ఒకటి ఒక్కొక్కడు ఉలికేయండి

ఈ రూట్ లో లైన్లు బిజీగా ఉన్నాయి దయచేసి ఇంకెప్పుడు ప్రయత్నించకండి థ్యాంక్ యూ